ఇల్లు పెద్దదుంటే బాగుంటుంది కదా. అన్నా, ఇవి ఎక్కడ కొన్నావు? ఆ నాన్న కొన్నారు. ఇక్కడ చూడండి, ఇది బాగుంది. I love this auto.
బాబు ప్రతిరోజూ తెల్లారగానే పాలు తెచ్చేవాడు.
అబ్బో, నువ్విప్పుడే పెద్దోడు అయ్యావు.
నిజమేనా తాతయ్య?
అవును బాబు, నీకు అందమైన ఒక పిల్లని చూస్తాను పెళ్లికి.
బాబు ముల్లంగిని కట్టలు కట్టి పొలం నుండి ఇంటికి తీసుకెళ్లేవాడు సైకిల్ పైన.
ఇక్కడ ఈ వైపుకు కొద్దిగా నువ్వు బాగా గుంజుకోవాలి.
నేను పెద్దబాబును హాస్టల్లో వేస్తాను. అక్కడ అన్నీ ఫ్రీగా ఉంటాయంట. నిన్ననే కనుక్కున్నా. ఇక్కడ వీని అల్లరి భరించలేకపోతున్నా. ముగ్గురిని పోషించడం నా వల్ల కావడం లేదు. నిన్న వెళ్ళి వార్డెన్తో మాట్లాడాను.
ఇక్కడ బాగా చదువుకోవాలి.
నాన్న, నేను మీతోనే ఉండాలి.
మనం కలిసి ఉంటాం, భయపడక.
భయపడక.
నాకు హాస్టల్లో ఉండాలని లేదు. మా అమ్మ, నాన్న, చెల్లి, తమ్ముడి దగ్గర ఉండాలని ఉంది.
నా బాబు హాస్టల్లో ఒంటరిగా ఉన్నాడే. చెబితే వినకుండా వాళ్ళ నాన్న హాస్టల్లో వేశాడు. పిల్లల దగ్గరుంటే బాగుంటది కానీ వాడు అందరూ ఉన్నా అనదలాగా ఉన్నాడు.
వాడు నా ప్రాణం. వాణ్ణి ఈరోజు చూడాలి నేను.
నా బాబు హాస్టల్లో ఒంటరిగా ఉన్నాడే. చెబితే వినకుండా వాళ్ళ నాన్న హాస్టల్లో వేశాడు. పిల్లల దగ్గరుంటే బాగుంటది కానీ వాడు అందరూ ఉన్నా అనదలాగా ఉన్నాడు.
అమ్మా.
నాన్న, మీ దగ్గర ఉండాలనుంది, ఇక్కడ కాదు.
వాడు నా ప్రాణం. వాణ్ణి ఈరోజు చూడాలి నేను.
రా.
బాబు, ఎలా ఉన్నావ్? ఇక్కడంతా బావుందా? ఇదిగో టీషర్ట్ నీకోసం.
తాత, నాకు సినిమా చూడాలనుంది, డబ్బులు ఇవ్వు. నాన్న హాస్టల్ ఎప్పుడో ఒకసారి వస్తాడు, నా అవసరాలు తెలుసుకోడు.
నీకు డబ్బు ఎంత అవసరమో ఈ అవ్వని అడిగి అడిగి తీసుకో, సరేనా?
దసరా సెలవులా? మీకు వార్డెన్ ఫోన్ చేశాడు. అందరూ వెళ్లారంట కదా.
నానా, ఈ బిర్యానీ చాలా రుచిగా ఉంది.
హాస్టల్ ఫుడ్ బాలేదు నాన్న.
సరేలే, బాగుంటది. మీ ఫుడ్ అందరికి వండాలి కదా, అలాగే ఉంటది.
మనం ఏ పల్లెలో ఏముంటాం కానీ వెళ్ళి సిటీలో ఉందాం.
We will reach Adilabad soon.
Hopefully.
We are here.
సమ్మర్ హాలిడేస్లో అమ్మమ్మ వాళ్ళింటికి వెళతారు.
నాకు నీవంటే ఇష్టం బావా, ఇద్దరం ఎప్పుడూ కలిసి ఉండాలి.
ఉండాలంటే ఇప్పటి విషయం కాదు, పెద్దయ్యాక చూద్దాం. అప్పుడు పరిస్థితులు ఎలా ఉంటాయో.
Can I marry your sister?
Sudden గా అమ్మకు దమ్ములేస్తుంది, అస్సలు ఆగదు. ఏం చేయాలో అర్థం కాదు.
అమ్మకు పెరాలసిస్ వస్తుంది. ఒకవైపు కాళ్ళు చేతులు పడిపోతాయి. ఏం చేయాలో అర్థం కావడం లేదు. నాన్న మట్కా మట్కా అని మమ్మల్ని ప్రశాంతంగా ఉంచాడు. ఏదీ చేతకాదు, ఫ్రీగా కోటీశ్వరుడవుతా అంటాడు. కష్టం నమ్మాడు. ఉచితంగా కోటీశ్వరుడవుతారా?
వికాస్ బాగుంది కదా? ఇలా ఫిఫ్టీన్త్ ఆగస్ట్ పరేడ్ గ్రౌండ్.
పదిహేను ఆగస్ట్ రోజు మేము పరేడ్ గ్రౌండ్ నుండి హాస్టల్ వచ్చాము. అక్కడ నుండి రిమ్స్కి శ్రీను వాళ్ల సిస్టర్ ఉందంటే వెళ్ళాం. అక్కడ నన్ను చూసిన హౌసింగ్ బోర్డ్ ఇంటి పక్కమే మీ అమ్మ చావు బతుకుల్లో ఉంది, ఇక్కడేం చేస్తున్నామంటుంది. అవునా, ఎక్కడ అంటే ఇక్కడే హాస్పిటల్లో రూమ్ లెవెన్ అంటుంది.
టెన్త్ క్లాస్ పాస్ అయ్యానని చెబుదాం అనే లోపల ఇలా జరిగింది.
బాబు, మనం మనం ఇప్పుడు జాగ్రత్తగా ఉండాలి.
అమ్మ చనిపోతుంది, మేము మళ్ళీ మా పల్లెటూరికి వెళ్తాము. తాత వచ్చి ఇక్కడ అమ్మ లేదు అని ఇంటికి రమ్మంటాడు.
మళ్ళీ హాస్టల్ నుండి ఎందుకొచ్చావురా? వెళ్ళి చదువుకో. ఎందుకు నా ప్రాణం తీస్తావు? నాకు చేదా పుత్యావురా, పో వెళ్ళు.
నాన్నకు నేనంటే ఇష్టం లేదా? లేక ఎందుకు ఎప్పుడు చిదిరించుకుంటాడు? లేక నేను తప్పు చేస్తున్నానా? నాకర్థమే కాదు. అమ్మ ఉంటే ఇలా ఉండేదా? నేనెప్పుడు అమ్మను మిస్ అవుతూనే ఉంటాను.
హాస్టల్ జీవితం గుర్తుండిపోయే ఒక చేదు జ్ఞాపకం.
Ready, watch now. Okay, be careful.
Wow, you do it so well.
నానమ్మ, పెద్దయ్యాక నిన్న మంచిగా చూసుకుంటా, ఇవన్నీ చెయ్యకు, సరేనా? చెబితే వినవుగదా.
నాన్న మనల్ని వదిలేసి నెలలు సంవత్సరాలు రాడు. అలాంటప్పుడు ఎలా నాన్నా? నీకు ఉద్యోగం వచ్చాక సెటిలయ్యే వరకు చేస్తూనే ఉంటా.
I'm so excited to finally be here.
Me too.
నువ్వు నా పక్కన ఉన్నప్పుడు ప్రతి క్షణం కొత్తగా అనిపిస్తుంది. చిన్న నవ్వులు, మౌనంలో మాటలు, మనసులో మాటలు చెప్పకుండా మనసులోనే చెప్పుకుంటాం.
Hello.
ఉదయపు కాఫీతో మొదలైన రోజు, సాధారణ మాటలు, చిన్న చిన్న నవ్వులు. నిన్ను చూసి ఏమీ చెప్పకపోయినా మనసులోనే చెప్పుకుంటాం.
I like you.
That tickles.
<laughs> Did you like that?
నా మాటలు, నవ్వులు, మనసులో మాటలు చెప్పకుండా మనసులోనే చెప్పుకుంటా. నా పక్కన ఉన్నప్పుడు ప్రతి క్షణం కొత్తగా అనిపిస్తుంది. చిన్న నవ్వులు, మౌనంలో మాటలు, మనసులో మాటలు చెప్పకుండా మనసులోనే చెప్పుకుంటాం.
నాకు కొన్ని డబ్బులు కావాలి. ఇంటి పరిస్థితి బాగోలేదు. తమ్ముడు బస్ డిపోలో పని, నాన్న ట్రావెల్ కంపెనీలో టికెట్ బుక్ చేస్తాడు. వాళ్ళను మార్చాలి.
ఎప్పుడూ వాళ్లే నా లోకం. నీకు నేనిష్టమంటావ్, వాళ్లే ఎక్కువన్నమాట. సరే, తీసుకో.
షాప్ పెడతారు, కొద్దిగా డెవలప్ అవుతారు ఆర్థికంగా. దీనంతటికీ పెద్దోడి దయ. ఫ్యామిలీ అంటే పిచ్చివానికి. అదే కొన్ని రోజులకు ముంచేస్తుందని తెలియదు వానికి.
నీవు పెళ్లి చేసుకోరా, నా మాట విని. నా ఆఖరి కోరిక.
భార్య కేజీబీవీలో ప్రిన్సిపాల్. జీవితం సాఫీగా సాగిపోతుంది. ఒక కొడుకు జశ్విన్ అమ్మతో ఉండేవాడు. భర్త సప్లై బిజినెస్ చేసేవాడు.
Welcome.
కొన్ని జనరల్ ఐటమ్స్.
Welcome.
నానమ్మ చక్కెర వచ్చి పడిపోయింది అని చెల్లి కాల్ చేస్తుంది. చనిపోయింది, మాట్లాడట్లేదు అంటుంది.
సిస్టర్ పెళ్లికి పది లక్షలు కావాలన్నా, మీ సహాయం కావాలి, తీసుకో.
ప్లీజ్, ఎలాగైనా తీర్చేస్తా అన్నా. ఇబ్బందుల్లో పడతా, ఆలోచించుకో. ప్రాణం కన్నా ఎక్కువ ఇస్తామన్నా. చెల్లంటే తీర్చేస్తా అన్నా, నమ్ము.
ఈ రోజును మర్చిపోలేను.
నేను మామ కూతురుని చేసుకుంటా. నాన్న ఒప్పుకోవడం లేదు. మీరు ఒప్పించండి కదా.
చెల్లి పెళ్లికి సహాయం చేశావ్, తీర్చేశా కదన్నా. ఇప్పుడు తమ్ముందుంది, ప్లీజ్ ఏడు లక్షలు ఇవ్వన్నా.
ప్రిన్సిపల్ జాబ్ పోతుంది. హెల్త్ ఇష్యూ వల్ల సప్లై బంద్ అవుతుంది. మళ్లీ మొదటి షాప్ కొత్తగా పెట్టి నడిపిస్తారు. నెక్స్ట్ పార్ట్ టూలో ఏం జరుగుతుందో చూడండి. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.